గల్ఫ్ సోదరులందరికీ నమస్కారం. మేము పడకల పాఠశాల నుంచి ఉపాధ్యాయులను మాట్లాడడం జరుగుతున్నది. ఇది మన స్కూల్ పరిస్థితి బ్రదర్. మన స్కూల్లో దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి మన బిల్డింగ్కు పెయింట్ వేయడం లేదు. గవర్నమెంట్ నుంచి కూడా ఎలాంటి గ్రాంట్స్ రావడం లేదు. ఎందుకంటే మనది సక్సెస్ స్కూల్. ఈ స్కూల్కి టూ థౌజండ్ ఎయిట్లోనే బిల్డింగ్ రావడం జరిగింది. కానీ మన గ్రామ పెద్దలు ఎవరు కూడా పట్టించుకోవడం పట్టించుకోకపోవడం మనకు రావాల్సిన సక్సెస్ స్కూల్ బిల్డింగ్ అరుగులు గ్రామానికి వెళ్ళిపోవడం జరిగింది. దాని వలన ప్రతి సంవత్సరం వచ్చే పెయింట్ గ్రాంట్స్ అన్నీ కూడా అరుగులు పాఠశాలకే వెళ్ళిపోతున్నవి. అందువలన మిత్రులందరికీ దయచేసి కోరున్నది ఏమనగా, మన పాఠశాలలో వచ్చే నెలలో మండల్ గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా ఆ టోర్నమెంట్కి రెండు లక్షల వరకు ఖర్చు అవుతున్నది. అందుకు గ్రామ పెద్దలు, గ్రామంలో కొందరు దాతల్ని కూడా మేము అమౌంట్ అడగడం జరుగుతుంది. అందుకు గాను ఆ టోర్నమెంట్కు ముందే మన పాఠశాలని కొంచెం రంగులతో ముస్తాబు చేసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం. దానికి మీ సహకారం కావాలని పాఠశాల తరఫున మేము కోరుచున్నాము. ఒక్కసారి చూడండి బ్రదర్, పాఠశాలలో ప్రహరీ గోడలన్నీ కూడా పాకురు పట్టిపోయినవి. ఇది మనం చదువుకున్న పాఠశాల బిల్డింగ్. బిల్డింగ్ అంతా కూడా పాకురు పట్టేసింది, నల్లగా తయారైపోయింది. మనమందరం కూడా తలో చేయి వేస్తే ఖచ్చితంగా ఈ పాఠశాలకు పూర్వవైభవం తీసుకురాగలము. అంతేకాకుండా ఈ సంవత్సరము ఈ స్కూల్లో దాదాపుగా డెబ్బై ఐదు మంది పిల్లలు కొత్తగా జాయిన్ అయ్యారు. దాదాపుగా వన్ ఫిఫ్టీ స్ట్రెంత్ అయ్యింది. స్కూల్లో మంచి రిజల్ట్ వస్తుంది. మండల్లో రెండు సంవత్సరాల నుంచి మనమే టాప్ వస్తున్నాము. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఒక బిల్డింగ్ మాత్రం ఎప్పటిదో పంతొమ్మిది వందల అరవై డెబ్బైలో బిల్డింగ్ ఇప్పటికి ఇదే పనిచేయడం జరుగుతుంది. మనకు కొత్త బిల్డింగ్ అనేది లేకుండా పోయింది. అందుకే ఈ ఉన్న బిల్డింగ్నైనా కానీ మనం మంచిగా తయారు చేసుకుందామని మీకు విన్నవించుకోవడం జరుగుతుంది. అందుకే బ్రదర్, అందరూ కూడా తలో చేసి మన పాఠశాలను కాపాడతారని మేమందరం కూడా కోరుతున్నాం. మీరు చేసే చిన్న సహాయం మన గ్రామానికి, మన గ్రామంలో చదువుకునే పిల్లలందరికీ ఎంతగానో ఉపయోగపడుతుందని మేము పాఠశాల తరఫున మీ అందరికీ కూడా విన్న విన్నవించుకోవడం జరుగుతుంది. Thank you one and all.